హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. అబ్బా, ఇంత పెద్ద బాక్స్లో ఏముందక్క అనేసి అంటున్నారా? ఈ బాక్స్లో ఏముంది అనేసి చెప్పే ముందు అయితే కనుక ఈ వీడియో అయితే కనుక చూసేయండి.
దీనికోసం చాలా రోజుల నుంచి మా ఆయన్ని అడుగుతూనే ఉన్నాను. చాలా ఇబ్బందిగా ఉంది, కొనివ్వు కొనివ్వు, భయంగా ఉంది అనేసి అడుగుతూనే ఉన్నాను. ఎట్టకేలకు అనేది అయితే కనుక పెట్టేశాడు, కొనిచ్చేసాడు. నేను ఇది నాకు చెప్పకుండా సర్ప్రైజ్ ఇవ్వాలి అనేసి అనుకున్నాడు. ఆన్లైన్లో పెట్టలేదనేసి చెప్పాడు నేను ఎన్నిసార్లు అడిగినా కూడా. కానీ ఒకరోజు అయితే కనుక బాగా తిట్టేశాను. చెప్తా ఉన్నా కూడా నువ్వు అసలు పట్టించుకోవట్లేదు అనేసి అలిగేసి. ఇంకా అది అన్న రోజే మరుస రోజే ఇంటికి వచ్చేసింది. ఇంక ఈ విషయం ముందు చెప్పొచ్చు కదా అనేసి అంటేనక, ఏదో నువ్వు సంతోషపడతావులే అనేసి అంటేనక ఇట్లా చేసి నన్ను అయితే కనుక తిట్టేసావు కదా అనేసి అన్నాడు మా ఆయన. మొత్తానికైతే వచ్చేసింది. వచ్చిన తర్వాత అయితే కనుక వచ్చిన రోజు అయితే ఓపెన్ చేయలేదు. ఒక వారం తర్వాత అనేది ఓపెన్ చేశాను. కొంచెం హెల్త్ బాగాలేక దాన్ని పక్కన పెట్టేసి ఉంటేనే తర్వాత ఓపెన్ చేద్దాము అనేసి. ఇంకా మా ఆయన ఇంటికాడ ఉన్న రోజు అయితే కనుక ఇద్దరం కలిసి అయితే కనుక ఇలా ఓపెన్ చేస్తూ ఉన్నాము. మీకైతే అర్థమైంది కదా. ఇది వచ్చేసి అయితే కనుక గ్యాస్ అండి. గ్యాస్ చాలా రోజుల నుంచి అనేది కొత్తది తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఉన్నాను. పాత గ్యాస్ ఇంట్లోది అనేది కొంచెం రిపేర్ వచ్చేసింది. అది మంట అనేది అంటించిన ప్రతిసారి అనేది వెనక్కి పోతూ ఉంది. అది వెనక్కి పోతూ ఉంటేనక నాకైతే భయమేస్తూ ఉంది, ఏమన్నా సిలిండర్లోకి పోతుందో ఏమో అనేసి. దాని పైపు కూడా ఎప్పుడో కొన్నప్పుడు అది కొన్న తర్వాత ఇంకొకసారేమో మార్చాము. ఒక చాలా రోజుల కిందటలేండి, ఒక 7 సంవత్సరాలు అట్లా అయిపోయి ఉంటుంది. అప్పుడు మార్చాను. అప్పుడు నుంచి ఆ పైపు కూడా మార్చలేదు. కొంచెం స్మెల్ రావడం, గ్యాస్ అనేది లీక్ కావడము, తొందరగా గ్యాస్ అయిపోవడము జరుగుతూ ఉంది. మా ఆయనేమో ఎందుకే ఇంత తొందరగా గ్యాస్ అయిపోతుంది అనేసి అంటా ఉన్నాడు. మామూలుగా ఒక సిలిండర్ అయితే మాకు 3 నెలలు అలా వస్తుంది, 3-4 నెలలు. కానీ ఇది 2 నెలలకే అయిపోతూ ఉన్నది. ఇంకా రిపేర్ చేపి అంటే కనుక ఈయన నాకు టైం లేదు పో అనేసి అన్నాడు. ఇంకా ఇండ్ల కాడికి రిపేర్ చేయనీకి వచ్చేటోళ్ళు అయితే వాళ్ళు సరిగా చేస్తారో చెయ్యరో, ఎంత అడుగుతారో ఏమో అన్నట్టు అనిపించేసింది. ఇంక ఈయన అయితే కనుక ఇలాగైతే కనుక ఇంకెందుకులే కొత్తది తీసుకుందాంలే అనేసి అన్నాడు. ఇంకా ఇది ఒక వారం అయిపోయింది కానీ చెప్పి తీసుకుందాంలే అని నేనేమో ఇంకా అడుగుతూనే ఉన్నా, బాబా పెట్టేవా ఆన్లైన్లో అనేసి. ఈయనైతే లేదులే ఒక వారం ఆగు పెడతానులే అనేసి అంటా ఉన్నాడు. గ్యాస్ దగ్గర కాబట్టి భయం వేసింది నాకు బాగా, ఏమవుతుందో ఏమో అన్నట్టుగా అని మా ఆయన్ని బాగా గట్టిగా అరిచేశాను. అరిచింటేనక అప్పుడు చెప్పాడు, లేదు పెట్టేశానులే, ఎందుకు నువ్వు అట్లా అరుస్తా ఉన్నావు నాకు తెలియదా అనేసి. ఈ తొందరగా కోపం వచ్చేస్తుంది, మళ్ళీ తొందరగా నార్మల్ అయిపోతాను.
మా ఆయన ఈ గ్యాస్ కోసం అయితే నా చేతిలో తిట్లు అయితే తినేసాడండోయ్. ఎప్పుడు మా ఆయన తిట్టేవాడు, ఈసారి నేనే తిట్టేశాను మా ఆయన్ను గ్యాస్ కోసం అనేసి. ఇంకా మొత్తానికైతే ఇది మన గ్యాస్ కన్నా చాలా చిన్నగా ఉంది, అంటే కనుక చాలా చిన్నగా ఉంది. ఇది చిన్న సైజులో ఉంది కానీ పొయ్యి అయితే కనుక చాలా బాగుంది, బ్లాక్లో వచ్చేసింది. ఇవి దీనికి వచ్చినట్టు ఇవి కూడా అనేది చాలా బాగున్నాయి. అవి పైన మనం డేసాలు పెట్టుకోవడానికి, కూడా అంటే చిన్న చిన్న గిన్నెలు కూడా పెట్టడానికి అయితే ఉన్నాయి.
పైన
దానికి చిన్న చిన్న గిన్నెలు కూడా పట్టేటట్టుగా, మామూలుగా ఇంత ముందు దాంట్లో అయితే చిన్నదాన్ని పెట్టడానికి లేకుండా ఉండేది, లోపలికి అనేది దిగిపోతూ ఉండేటివి. కానీ దీనికైతే కనుక భలే అనిపించేసాయి, బాగానే ఉంది ఉండడం అయితే కనుక, క్వాలిటీ కూడా బాగుంది. ఇంక ఇవన్నీ అయితే కనుక మనమైతే కనుక బిగించేసేసుకోవాలి. మా ఆయన ఏమన్నా బిగియమన్నా కూడా అసలు బిగియలేడు, నాకు తెలియదు బుజ్జమ్మ అనేసి అంటాడు. ఇంకా ఎలాగో ఒకలాగా నేనే అనేది ఇలాగ బిగించుకుంటూ ఉన్నాను. ఇంకా పాత గ్యాస్ అనేది తీయలేదు, ముందుగా ఇదన్నీ బిగించేసుకొని తర్వాత అనేది పూజ చేసుకునే ముందు అనేది తీసేద్దాము అనేసి. దీనికైతే కనుక గ్యాస్కు పైపు అందు కూడా, గ్యాస్ అమ్మటే పైపు కూడా వచ్చేసింది, పైపు వచ్చేసింది, ఒక చిన్న కత్తి అందు కూడా ఇచ్చేసారు. ఇంకొచ్చేసి పైపుకు స్క్రూలు బిగించేటివి ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చేసారు. ఇంకా అవి మాత్రమే వచ్చేసినాయి. ఇంక ఇది వచ్చేసి 2 సంవత్సరాలు ఏదో వారంటీ అంటారు కదా, అది ఒక 2 సంవత్సరాలు అయితే కనుక ఇచ్చారు పైపు అయితే ఇది. ఇంకా మా ఆయన ఇంటికాడ ఉన్నప్పుడు అది సరిగా నాకు ఒక్కదానికి అది బిగియడానికి రాకుండా ఆయన బిగిస్తాడు కదా అన్నట్టుగా ఈ పైపు కూడా ఆల్రెడీ దీనికే బిగించేస్తూ ఉన్నాము. ఇంకా దీనికే బిగించేసామంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అనేసి. కానీ ఇది బిగించడం అయితే బిగించేసాం, కానీ ఈ పైపు చూసినప్పుడు అయితే కనుక నాకు ఒక డౌట్ వచ్చేసింది, ఏంది చాలా చిన్నగా ఉన్నట్టుంది పాతదానికన్నా ఇది అనేసి అనిపించేసింది. అంటే ఈ గ్యాస్కు తగ్గట్టు ఇచ్చారేమో అనిపించింది. కానీ మా పాప మా ఆయన లేదులే కరెక్ట్గానే ఉంది సరిపోతుంది, నువ్వేం టెన్షన్ పడాకు అనేసి అన్నాడు. ఇంకా దీనికైతే ఇంకా ఇలా బిగిస్తూ ఉన్నాను. మా ఆయన అది చాలా అనేది పైపు పెట్టడానికి అనేది చాలా కష్టంగా ఉంది. అంటే కనుక మన అదెంత మనం బాగా బిగియాలి కదా గ్యాస్ది కాబట్టి కొంచెం భయం వేస్తూ ఉంది. ఎందుకంటే బాగా బిగియకుంటే కనుక గ్యాస్ ఎక్కడ లీక్ అవుతుందో ఏమో, లీక్ అవుతుందంటే కనుక చాలా ప్రాబ్లం కదా. గ్యాస్ దగ్గర అనేది మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. కష్టపడైతే కనుక ఇలాగైతే కనుక బిగిస్తూ ఉన్నాను. చాలా గట్టిగా ఉంది, ఎంత బిగించినా ఇదైతే కనుక స్ట్రాంగ్ గానే లేదు. ఇంకా నా చేత కాక మా ఆయనకు అది ఎట్లా బిగి బావా అనేది చెప్పాను. అన్ని మాటలు అంటావే బిగించుకోలేవా అనేసి అన్నాడు. ఎందుకంటే నువ్వేం చేయలేవు నేనే బిగించుకుంటాను అనేసి. తర్వాత వచ్చేసి అది స్క్రూ అనేది బిగించేద్దాం అనేసి అయితే కనుక స్క్రూ అనేది కూడా బిగించేసాము. అదైతే నాకు అసలు రాలేదు. ఇంకా మా ఆయన్నే అలా తిప్పేసేయి బావా అది టైట్ అయిపోతుంది అనేసి చెప్పాను. ఇంకా ఆయననే అనేది బిగించేశాడు. ఇంకా మొత్తానికైతే నేను బిగిద్దాం అనుకున్నా కానీ పైప్ మా ఆయన అనేది బిగించేసాడు. స్క్రూ డ్రైవర్ తీసుకొని బాగా గట్టిగా బిగించేసాము. ఇది బాగానే బిగించాం కానీ పాత పైపుకునేది అది సిలిండర్కి పెడతారు కదా, దాని పేరు ఏమంటారో నాకు గుర్తులేదు, తెలియదు కూడా. అది అనేది దాని నుంచి తీయడానికి రాలేదు, అసలు దీనికి బిగియడానికి కూడా రాలేదు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా చాలా కష్టపడినా. తొందరగా పూజ చేసుకుందామని చీకట్లో 4 గంటలకు లేచా కానీ అస్సలు కాలేదు. అసలు లేచి అన్ని పనులు అయిపోయినాయి కానీ ఇంకా పైపు దానికి తీసి అది తీసి దీనికి బిగియడానికి అయితే రాలేదు. అసలు అది లాగుతుంటే అది రాలేదు, లాగుతూ ఉంటే ఇంకా అది కూడా రాలేదు. ఇంకా మా ఆయన అయితే ఇంకా పడుకున్నోడిని లేపినాను, ఎందుకు ఇంత పొద్దున్నే లేపుతున్నావు అంటే ఇది రావట్లేదు బాబా, ఇది లాగి పీకేద్దురా దీనికి బిగించుకుంటా అనేసి ఇద్దరం కష్టపడి అయితే కనుక ఎట్టకేలకు బిగించేసామండి.
చూసారు కదా, మేము కొత్త గ్యాస్ కొనుక్కున్నాము. నేను చెప్తూనే ఉన్నాను కదా ప్రతి వీడియోలో గ్యాస్ బాగాలేదు అనేసి. మా ఆయన రిపేర్ చేపియమంటే అసలు రిపేర్ చేపించడు, ఇంకో కొత్తది కొందాంలే అంటాడు. బయటికి తీసుకుపోయి రిపేర్ చేయించుకోవడం రావడానికి బరుగయ్యి కనేసి చిన్న గ్యాస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది బాగుంటుంది అనేసి ఈ గ్యాస్ అయితే తీసుకున్నాడు మా ఆయన. నేనైతే 3 పొయ్యిలు తీసుకుందాం అనేసి అన్నాను. మా ఆయన నువ్వు బో వంటలు చేస్తున్నావు అని నీకు 3 పొయ్యిలు ఎందుకు అవసరం లేదనేసి అయితే తీసుకున్నాడు. ఇదైతే చాలా చిన్నగా ఉంది, మన పాత దాంతో పోల్చుకుంటే కనుక చాలా చిన్నగా ఉంది. పాత గ్యాస్ అయితే కనుక ఇంతవరకు వచ్చేది, కానీ ఇక్కడ కూడా గ్యాప్ ఉంది, అయినా కూడా చాలా చిన్నగా ఉంది ఇది గ్యాస్ అయితే కనుక. చూడ్డానికి కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి డబ్బులు ఎంత పడింది బా? 1700, 1500,
15.
1500 అంట ఇది గ్యాస్ వచ్చేసి. బాగానే ఉంది, క్వాలిటీ కూడా బాగుంది, పొయ్యి కూడా బాగానే మండుతా ఉన్నాయి. ఎట్టకేలకు బిగించేసాము, ఈరోజు పూజ చేసుకున్నాము. ఇది వచ్చేసి వారం అయిపోయిందిలేండి, కొంచెం హెల్త్ బాగాలేక అలాగే పక్కన పెట్టేసాము. ఈరోజు శుక్రవారం అనేసి గ్యాస్ తీసేసి ఇలాగ పూజ చేసుకున్నాము. చూసారు కదా, బాగుందా బాగాలేదా, ఎంత అమౌంట్ చేస్తుంది అనేసి అయితే కనుక కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్. మా గ్యాస్ ఎలా ఉంది అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి.